శ్రీపన్నగాద్రివర శిఖరాగ్నవాసునకు పాపాంధకారగణ భాస్కరునకు ఆ పరాత్మునకు నిత్యాన్నపాణి అయిన మాంపాలి అలవేలు మంగమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. శరణన్న దాసులకు వరమెత్తునని బిరుదు ధరించి ఉన్న పరదైవమునకు మరువ వలది బిరుదు నిరతమని పతిని ఏ మరణి అనలవేలు మంగమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. ఆనంద నిలయమందరి శింబు వశించి దీనులను రక్షించు దేవునకును కానుకలను నగూర్చి ఘనముగా విభుని సన్మానించు అలవేలు మంగమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. పరమసగనావంతు నరులకని వైకుంఠమరచేత చూపు జగదాత్మునకును సిరులు సగ తన వంతు సిద్ధమని నాయకుని ఉరముపై కొలువున్న శరది సుతకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. తెలివితో ముడుపులిటు తెమ్ము తెమ్మని పరుష నరిగించి గైకొనడి అచ్యుతునకు ఎలమి పాకంబు జయించి అందరికన్న మలయమెప్పుడు సగి మహామాతకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. మరియు చిత్ర విచిత్ర మండపావలులకును తిరువీధులకు దివ్య తీర్థములకు పరగ గణ గోపుర ప్రాకారతతులకును చిరుములై తగు కనక శిఖరములకు తరచైన ధర్మసత్రములకును ఫలపుష్ప భరిత శృంగారవన పంతులకును మురువొప్పు ఉగ్రాణములకు బొక్కసములకు సరసంబులకు పాకశాలలకును అహివైరి ముఖ్య వాహనములకు గొడుగులకు రహినొప్పు మకర తోరణములకును బహువిధ ధ్వజములకు పటువాద్య వితతులకు విహతి సత్కళ్యాణ వేదికలకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం.
ధరచక్ర ముఖ్య సాధనమునకును మణిభయాభరణ దివ్యాంబర ప్రతతులకును కరచరణ ముఖ్యాంగ గణ సహితమై శుభకరమైన దివ్య మంగళమూర్తికి జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. కలితి సుజ్ఞానాది కళ్యాణ గుణములకు బలమొప్పు నమిత ప్రభావములకు వలగొనిన సకల పరివార దేవతలకు చెలగి పనులొలరించు సేవకులకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. అలరగా బ్రహ్మోత్సవాదులై సంతతము వలనొప్పు నిత్యోత్సవంబులకును పొలుపొందు విశ్వ ప్రభుత్వము నంబునకు నరవందు వర విమానంబులకును జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. అరియతరికొండ నరహరియగుచునందరికి వరములొసగి శ్రీనివాసునకును మురియచును విశ్వతో ముకునిట్లు భరించి సిరులు వెలయుచునుండు శేషాద్రికి జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. ఈరోజు తొమ్మిదవ రోజు అండి. నేను ముత్యాల హారతి స్టార్ట్ చేసి ఈరోజు కూడా కంప్లీట్ చేసేసుకున్నాను ముత్యాల హారతిని, ఎటువంటి ఆటంకాలు లేకుండా. అలాగే ఆ స్వామివారికి పూజ చేసుకున్నానండి. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దామండి.